ఇప్పుడు మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మరి కాకర చేదు పోయిద్దా? మరి యేసు ప్రభు బాప్తిస్మంలో నీళ్ళల్లో ముంచినప్పుడు పోయిద్దా అంటే కాకర చేదు పోదు, కానీ మనిషిలో ఉన్నటువంటి పాప నైజం మాత్రం విరిగిపోయిద్ది. దీనికి బోలెడన్ని లక్షల మంది సాక్ష్యాలు ఉన్నాయి, లక్షల మంది సాక్ష్యాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కాశీకి పోయి వచ్చేటప్పుడు, కాశీకి పోయినప్పుడు ఎవడో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి వదిలేసి వస్తారంట. వస్తువులు కొంతమంది వదిలేసి వస్తారు, తత్వాన్ని కొంతమంది వాళ్ళకున్న బలహీనతలు కొన్ని వదిలేసుకొని వస్తారు. ఒకడు సిగరెట్ తాగే బలహీనత ఉందనుకో, ఆడికి పోయి వచ్చాడంటే ఇక ఆ రోజు నుంచి సిగరెట్ తాగడు. మందు తాగే అలవాటు ఉందనుకో, ఆడికి పోయి వచ్చినాక కాశీకి పోయావుగా ఏం వదిలేసి వచ్చావంటే నేను మందు తాగటం వదిలేసి వచ్చానంట. అట్లాగా ఒకడిలో పిచ్చ కోపం ఉంటుందంట, ఒకడికి పిచ్చ కోపం అంట. వాడు అక్కడికి పోయిన తర్వాత ఆ పుణ్య నదిలో మునిగి ఒక తీర్మానం చేసుకున్నాడు, ఇక నుంచి నేను ఎవడి మీద కోపపడను, దేవుడా నేను కోపాన్ని వదిలేస్తున్నాను అని తీర్మానం చేసుకొని వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ బంధువులు వాళ్ళు వీళ్ళు పలకరిస్తారుగా, ఏదో అడిగి పోయి వచ్చామంటగా, ఇప్పుడు మీరు కూటానికి వెళ్ళి వచ్చారు, ఇంటికి చేరుతారు, ఏంది నువ్వు మూడు రోజులు ఆడనే ఉన్నావంటగా, ఏం ఏం చేసి వచ్చావు, ఏం సంగతి, ఏంది అక్కడ విషయాలు ఏందని అడుగుతారుగా, అడుగుతారా? మరి కాశీ అంటే ఉత్తరాది దూరం కదా, అక్కడికి పోయి వచ్చినప్పుడు మరి అడుగుతారు తప్పనిసరిగా. అన్యులకి ఇంకా ఈ తపన ఎక్కువ అడుగుతారు. ఒకడు వచ్చాడు మనోడి దగ్గరికి, కాశీకి పోయి ఉండగా ఏం వదిలేసి వచ్చావు అన్నాడు. మనోడు చిరునవ్వు నవ్వి కోపాన్ని వదిలేశాను అన్నాడు అంట. ఏం వదిలేశాడు? చిరునవ్వు నవ్వి కోపాన్ని వదిలేశాను. ఆహా, కోపాన్ని వదిలేసావు అంటే ఇక నుంచి కోప్పడవు అన్నమాట అన్నాడంట. కాసేపు ఆయన ఇంకొకడు వచ్చాడు, ఏదో అడిగి పోయావంటగా ఏం వదిలేసి వచ్చావు అన్నాడు. వీడు మళ్ళీ ఇంకొక సగం నవ్వు నవ్వి కోపాన్ని వదిలేసి వచ్చాను. ఆహా, కోపాన్ని వదిలేసావు, మంచిది, అమ్మో నీ కోపం ప్రచండమైన కోపం, వదిలేసావు? వదిలేశాను. అబ్బా, ఆ ముఖంలో ఆ ప్రసన్న వదనం అసలు నిజంగా అర్థమైపోతుంది. కొంచెంసేపు ఇంకొకటి వచ్చాడు, ఆడికి పోయావు కదా ఏం వదిలేసావు అన్నాడు. ఇంకొకటి వచ్చి, ఏంటిరా తడకొకడు వచ్చి కోపాన్ని వదిలేశాను. ఇప్పుడు నవ్వు పోయింది. ఇక మూడో వాడు అడిగేసరికి నవ్వు పోయింది. చిరు ఫస్ట్ ఫస్ట్ వాడికి <laughs> కోపాన్ని వదిలేశాను, రెండో వాడికి <laughs> కోపాన్ని వదిలేశాను, మూడో వాడికి కోపాన్ని వదిలేశాను, నాలుగో వాడు వచ్చి అడిగాడు, ఏం వదిలేశావు, పోయావు కదా వదిలేశావు. ఎంతమంది అడుగుతారు? వచ్చినోడల్లా ఇదే సోఫా, ఇంకేం లేవు అడగటానికి. కోపాన్ని వదిలేశాను నాన్న. కొంచెంసేపు ఐదో వాడు వచ్చాడు. వచ్చినోడల్లా అడుగుతాడు, వాళ్ళు తప్పే ఉంది అడిగాడు, ఏం వదిలేసి వచ్చాయింది అని. వాడు కళ్ళు జిట్లు ఇచ్చాడు, నొసలు జిట్లు ఇచ్చాడు. కోపాన్ని వదిలేసి వచ్చాను అన్నాడు. ఆరో వాడు వచ్చి అడిగాడు, వీడికి పీక్ స్టేజ్కి పోయింది. అరే వచ్చినోడల్లా ప్రతిదీ ప్రతి వచ్చినోడల్లా ఇదే అడుగుతారా, ఇంకేం లేవా అడగటానికి, చూసి వచ్చిన ఇంకేం లేవా, ఏం వదిలేదు ఏం వదిలేదు, కోపాన్ని వదిలేసి వచ్చా బా అన్నాడు. ఏడ వదిలిపెట్టాడు వాడు? కాదు, వచ్చినోడల్లా ఇదే కూడా, ఇంక ఇంక రెండో లేం లేవా, ఏం వదిలేవు ఏం వదిలేవు ఏంది, ఇంకొకడు అడగమని చెబుతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనల్లో కూడా కొంతమంది మారుమనసు ఇంతే ఉంటుంది. ఒక ఏరియాలో రౌడీ షీటర్ ఒక ఆయన మారాడంట. రౌడీ షీటరు ఏం లేదు, నోరు తెరిస్తే ఫట్మని కొట్టడమే అవతలండి కొడతాడు. అలాంటి వాడు మారాడు, చర్చికి వెళ్ళి దేవుణ్ణి నమ్ముకున్నాడు. మనం నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పాలి, కరపత్రాలు పంచాలి, మనం ఆత్మలను రక్షించాలి అని చెప్పి దైవజనుడు చర్చిలో ప్రసంగం చేస్తే మనోడికి భారం వచ్చింది. ఏది మారిన రౌడీ షీటర్కి. మరి ఎట్లయినా నేను కూడా ప్రకటించాలని కరపత్రాలు తెచ్చుకున్నాడు. తెచ్చుకొని బజార్లో కుర్చీ వేసుకొని కూర్చున్నాడు అంట. కుర్చీ వేసుకొని కూర్చొని స్టూల్ మీద ఆ కరపత్రాలు పెట్టి వచ్చేవాడిని ఏయ్ రా రాబే రా అన్నా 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 తీసుకో తీసుకోరా బతుకుతావు తీసుకో.
ఇదేం సువార్త రౌడీ అంటే మనోడి స్టైల్లో మనోడు చెబుతున్నాడు సువార్త. ఇంకెవరో ఇటు పోయాడు, ఏ ఏమ్రా ఇరా అనా అనా ఏం చూసుకుంటా పోతున్నారా తీసుకో. ఏమండి ఇట్లా ఉంటుంది మనుషుడు తన నైజాన్ని మార్చుకోవటం అనేది. ఏమండి పెద్ద పులి సారలు తీసేసుకోగలిగిద్దా? చిరుత పులి తన మచ్చలు తీసేసుకోగలిగిద్దా? మానవుడు కూడా తనలో ప్రారంభం నుండి వస్తున్నటువంటి పాప నైజాన్ని అధిగమించటం కష్టం అన్నదానికి చెప్తున్నాను నేను. మరి ఇప్పుడు ఆ పాప నైజంతో కొనసాగితే రెండు విధములైన నష్టాలు ఉన్నాయి. మొదటి నష్టం ఏమిటంటే బ్రతుకులో మనశ్శాంతి ఉండదు. ఆనందం, సంతోషం, ప్రశాంతత అనేవి ఉండవు. భయం గుప్పెట్లో బ్రతుకు, అశాంతి, ఆవేదన. రెండు రోజులు సంతోషంగా ఉంటే ఐదు రోజులు అగసాట్లు అన్నట్టు ఉంటుంది. బ్రతుకులో అశాంతి.